tenaliలోని రామలింగేశ్వరపేటలో గల శ్రీ దుర్గా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఈవో హరిప్రసాద్ పర్యవేక్షించారు.
మహాశివరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించిన శ్రీ దుర్గా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో హరిప్రసాద్ పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ ఉత్సవాలకు రావూరి వెంకట పార్వతీశ్వరరావు శైలజ దంపతులు సహాయ సహకారాలు అందించగా నారాయణ యూత్ ఫోర్స్ దేవస్థానాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దేందుకు సహకరించారు. ఆలయ వంశపారంపర్య అర్చకులు వడ్లమూడి రాఘవేంద్ర శివ వరప్రసాద్ స్వామివారికి పూజాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు.
రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని స్వామివారి దేవస్థానంలో దాతలు రావూరి పార్వతీశ్వరరావు గారి దంపతులచే సుమారు 2000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, గ్రామ పెద్దలు, మాజీ కౌన్సిలర్ వారు, మా గౌరీశంకర్ వారు, మా అర్చక స్వాములు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు.
శివరాత్రి శుభాకాంక్షలు అండి.
ఓ నమో శివాయ.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అన్నదానం కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నాయి. దిగ్విజయంగా శివ కళ్యాణము, గ్రామ ఊరేగింపు మొత్తం అంతా చాలా దిగ్విజయం జరిగింది. చాలామంది భక్తులు వచ్చి చాలా ఆనందంగా ఆశీర్వాదాలు అన్నీ తీసుకుని వెళ్ళారు.
మహాశివరాత్రి పురస్కరించుకుని స్థానిక రామలింగేశ్వరపేటలోని దుర్గా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మరి నిన్న కళ్యాణం జరిగింది. అలాగే నగర మహోత్సవం కూడా నిన్న ఘనంగా నిర్వహించారు. ఈ రోజున మరి స్వామివారి పేరు మీద అన్న సంతర్పణ కార్యక్రమం పెద్ద ఎత్తున చేసేదానికి మరి నిర్వాహకులు ఏర్పాటు చేసి ఉన్నారు. దీనికి గాను మరి మా ప్రాంతంలో అయినటువంటి రావూరి పార్వతీష్ గారు, వారి దంపతులైనటువంటి శైలజ గారు, వారు బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తూ ఉన్నారు. వారు గత 4 సంవత్సరాల నుంచి కూడా వారే ప్రధాన దాతగా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్నందుకు వారి దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో దాదాపుగా 2000 పైచిలకు మరి భక్తులందరికీ కూడా మరి భోజన వసతి ఏర్పాటు చేశారు నిర్వాహకులు.